ప్రేమ వ్యవహారం నాలుగో భాగం. ఆ రోజు డిన్నర్ కుసుమ, రేఖ పక్కపక్కన కూర్చుని తిన్నారు. కానీ ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు. మాధవి ఇటు వచ్చిన వెంటనే విశ్వం బయలుదేరి వెళ్తాడని ఎదురు చూడకపోవటం ఒక టర్నింగ్ పాయింట్. వాళ్ళిద్దరూ రెండు రోజుల్లో వైజాగ్ వెళ్ళబోతున్నారనేది అంతకంటే పెద్ద టర్నింగ్ పాయింట్. అదే వైజాగ్, బహుశా అదే ఇల్లు. మాధవికి కూడా మధులత గతేనా? ఎవరికి ఎరుక? ఇంకో నాలుగైదు సంవత్సరాల్లో మాధవి కూడా మధులతలాగా ఒక కంపెనీకి యజమాని అవుతుందేమో. మనసులో విశ్వం మీద కోపంతో మధులతలాగా జీవించవచ్చు. గుడ్డిలో మెల్ల చెడులోనూ మంచిది. కానీ ఇంతలో వీడు ఇంకెంతమందిని మోసగిస్తాడో? వీడిని ఎలా ఆపగలం? పోలీసులకు వెళ్తే? తెలిసిన విషయాలు చెప్పి ఫిర్యాదు చేస్తే కనీసం వాళ్ళు విచారిస్తారు. లేకపోతే మాధవితోనైనా మాట్లాడతారు కదా. ఒక స్నేహితురాలి భర్త పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. ఆయనతో మాట్లాడి చూస్తే నష్టమేమిటి? ఏదో కుటుంబ కోర్టు అని చెప్తున్నారే, వాళ్ళు ఇలాంటి ప్రేమ వ్యవహారాల గురించి విచారిస్తారా? కానీ ఎవరి దగ్గర ఫిర్యాదు చేసి ఏం ప్రయోజనం? విశ్వం నాకు మధులత ఎవరో తెలియదు అని చెప్పేస్తే ఎవరు నన్ను నమ్ముతారు? మాధవితో మాట్లాడటానికే భయపడుతున్న మధులత కోర్టు మెట్లెక్కి సాక్ష్యం చెబుతుందా? పోలీసులు, కోర్టు ఇవన్నీ సరికాదు. ఇంకేదన్నా దారిలోనే దీన్ని ఎదుర్కోవాలి. ఆలోచిస్తూనే డిన్నర్ ముగించింది రేఖ. గదికి తిరిగి వచ్చేలోపు ఆమె మనసులో ఒక పథకం బలం పుంజుకుంది. కుసుమ, నా కోసం ఇంకో సహాయం చేస్తావా? ఇంకా ఏం చేయగలం? ఇంకొక ప్రయత్నం చేసి చూద్దాం అనిపిస్తుంది అని రేఖ తన పథకాన్ని వివరించింది. అరే, ఎలా ఉంది నా పథకం? పర్వాలేదు, నువ్వు విల్లీలాగా ఆలోచించడం ప్రారంభించావే. సరే, ఇప్పుడు దాంట్లో నేనేం చేయాలి? మాధవి రూమ్మేట్తో మాట్లాడి మాధవి అన్నయ్య ఫోన్ నెంబర్ తీసుకుని నాకు ఇవ్వాలి. ఏం, అది నువ్వే అడగచ్చుగా? నాకు మాధవికి ఉన్న గొడవ వాళ్లకు తెలుసు, సందేహిస్తారు. అందుకనే నిన్ను అడగమంటున్నా. నేను ఏ కారణం చెప్పి అడిగేది? మాధవికి పుట్టినరోజు వస్తుంది, ఏం గిఫ్ట్ కొనివ్వను అని వాళ్ళ అన్నయ్య దగ్గర అడగాలి. ఆమెకి ఇష్టమైన విషయాలు తెలుసుకోవాలి అని చెప్పు. బాగుంది, ఇప్పుడే అడుగుతాను అని చెప్పి బయలుదేరింది కుసుమ. ఐదు నిమిషాల్లో ఫోన్ నెంబర్తో వచ్చింది. రేఖ ఆ నెంబర్ నొక్కింది. హలో, గిరిధర్ సారేనా? అవునండి, మీరెవరు మాట్లాడుతున్నారు? నేను మీ చెల్లెలు మాధవి స్నేహితురాల్ని అన్నది రేఖ పేరు చెప్పకుండా మాట్లాడింది. మీ దగ్గర ఒక విషయం మాట్లాడాలే. ఏమిటండి? మాధవికి ఏదైనా ప్రాబ్లమా? ఆమె కులాసాగానే ఉంది, భయపడకండి. రేపు తనకి బర్త్డే కదా. అవునండి, దానికేమిటిప్పుడు? నేను రాత్రి ఆమె దగ్గర మాట్లాడాను. ఆమె కొంచెం ఒంటరిగా ఉన్నట్టు ఫీల్ అవుతుందేమో అని అనిపించింది. ఏమిటండి చెప్తున్నారు? పుట్టినరోజుకు మీరెవరైనా పక్కన ఉండాలని అనుకుంటుంది. ఏదో తెలియని తపన, అది మీ దగ్గర చెప్పడానికి సంశయిస్తుంది. చాలా సంవత్సరాలుగా హాస్టల్లోనే కదా ఉంటుంది, ఎందుకని సడన్గా ఇలా? అవన్నీ చెప్పి రావు, గబుక్కున ఒకసారి అనిపిస్తుంది. మీరే ఆలోచించి చూడండి. ఇంకో రెండు మూడు సంవత్సరాల్లో ఆమెకు పెళ్ళవుతుంది. దాని తర్వాత పుట్టినరోజున అనుకున్నా కూడా మీతో గడపగలదా? నిజమేనండి, నేను నేరుగా చూసినందువలన చెప్తున్నా. నాకెందుకో తన కుటుంబంతో బర్త్డే చేసుకోవాలని అనుకుంటుందని తెలుస్తుంది.
కానీ ఆమెకు లీవ్ దొరకలేదనుకుంటా. ఓ అలాగా? అవునండి, ఆమెకు తెలియకుండా నేను మాట్లాడుతున్నాను. రేపు ఆమెను చూడ్డానికి మీరొస్తే బాగుంటుంది. గుడికి తీసుకువెళ్ళి ఒకటిగా లంచ్ చేసి ఏదైనా సినిమా చూసేసి వచ్చేయచ్చు. పుట్టినరోజు నాడు కుటుంబంతో స్పెండ్ చేయటం సెపరేట్ సంతోషం. అవునండి అంటూ మాటలాగుతూ నాకు లీవ్ దొరుకుతుందా అని చూడాలి అన్నాడు. కాస్త సీరియస్గా ప్రయత్నించండి సార్. మాధవి అలా అనుకోవడం వల్లనే మిమ్మల్ని ఫోన్లో పిలిచాను. లేకపోతే మిమ్మల్ని డిస్టర్బ్ చేసేదాన్ని కాదు అన్నది. సరేనండి, నేను చూసుకుంటాను. సార్, దయచేసి నేను మీతో మాట్లాడినట్టు మాధవితో చెప్పకండి. అర్థమవుతుందండి, చాలా thanks. అవును, మీ పేరు? హైమా అని చెప్పేసి thank you అంటూ ఫోన్ ఆఫ్ చేసింది. అదరగొట్టావే అంటూ రేఖా భుజాన్ని తట్టి శభాష్ అన్నది కుసుమ. ఏమి మాటలు, ఎంత భావము! నేనే రెండు కర్చీఫ్లు తడిపేశానంటే చూసుకో. ఏయ్, నిజంగానే చెప్తున్నావు? అతను నమ్మినట్టు నీకు అనిపిస్తుందా? వస్తాడంటావా? ఖచ్చితంగా వస్తాడు. చెల్లి ప్రేమలో పడిన అన్నయ్యే లేడు. కానీ మాధవి వైజాగ్కి బయలుదేరక ముందే రావాలే. వచ్చేస్తాడు. నన్ను అడిగితే నువ్వు మాట్లాడిన మాటలకు ఇప్పుడే బయలుదేరి చెల్లిని చూడ్డానికి వస్తూ ఉండొచ్చు అనిపిస్తుంది. గట్టిగా నవ్వింది. ఈసారి కూడా కుసుమ చెప్పింది అలాగే జరిగింది. ఆ రోజు సాయంత్రమే హాస్టల్కి వచ్చేశాడు మాధవి అన్నయ్య గిరిధర్. అతన్ని చూసిన వెంటనే జివ్వున లాగినట్టు అనిపించింది రేఖకు. ఎవరికోసమో కాచుకునున్న వాళ్లాగా అక్కడే నిలబడ్డాడు. కొద్ది నిమిషాల్లో మాధవి వచ్చింది. ఆమె మొహంలో ఆశ్చర్యం, షాక్. ఏంటన్నయ్య ఎంత సడన్గా? ఏమీ లేదు మాధవి, పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నాడు. ఇక్కడ నాకు కొంచెం పని ఉంది, అది ముగించుకుని నిన్ను చూసేసి వెళ్దామని వచ్చాను. ఓ సరే, రేపు నువ్వు లీవ్ పెట్టేయ్. ఏం, ఎందుకు? నీ పుట్టినరోజు కదా, గుడికి వెళ్దాం, సినిమా చూద్దాం. సాయంత్రం నిన్ను హాస్టల్లో వదిలేసి నేను ఊరికి వెళ్తాను, సరేనా? నీకున్న పని అదేమంత సమస్య కాదు, లీవ్ పెట్టేశాను, రేపు మొత్తం నీకోసమే, సరేనా? ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళి డిన్నర్ చేసొద్దాం. రేపు ఒక ముఖ్యమైన పనుందన్నయ్యా, ఆఫీస్లో లీవ్ ఇవ్వరనుకుంటా. పర్వాలేదు, పొద్దున గుడికి వెళ్దాం, మధ్యాహ్నం మళ్ళీ లంచ్కి కలుసుకుందాం. సరే అన్నది మాధవి. ఇదంతా దూరంగా నిలబడి చూస్తున్న రేఖ మాధవిలో ఉన్న కలలు విరిగి ముక్కలైనట్లు ఆమె ముఖం చూసినప్పుడు రేఖకు బాగా క్లియర్గా తెలిసింది. తనలోనే నవ్వుకుంది. మరుసటి రోజు విశ్వం రాలేదు. కానీ పొద్దున ఆరు గంటలకు మాధవి అన్నయ్య హాస్టల్కి వచ్చాడు. మాధవి అతనితో బయలుదేరి వెళ్ళింది. రేఖను కుసుమను షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నారు. కానీ ఇది పర్మనెంట్ విజయం కాదు రేఖ, మనకు కొంచెం అవకాశం దొరికింది. ఇంకోసారి ఆ విశ్వను వదలకూడదు. మొదట్లో నాకు కొంచెం భయంగానే ఉన్నది కుసుమ, ఇప్పుడు కొత్త నమ్మకం వచ్చింది. ఇక మీదటి నుంచి వాణ్ణి నేను చూసుకుంటా, బాధపడద్దు. ఆ రోజు సాయంత్రం అన్నా చెల్లెలు ఒక అద్దె ట్యాక్సీలో వచ్చి దిగారు. మాధవి ముఖంలో ఎటువంటి చిరాకో మూతి విరుపుడో కనబడలేదు. సంతోషంగానే ఉన్నది. అప్పుడు రేఖ హాస్టల్లో లేదు. కుసుమ మాత్రమే వాళ్ళని చూసింది. ప్రేమికుడితో ఊరు వెళ్ళలేకపోయామే అంటూ విసుగుతో బయలుదేరి వెళ్ళిన మాధవి ఇప్పుడు ఆనందంగా తిరిగి వచ్చిందేమిటి? అన్నయ్య చెల్లిని ప్రేమతో ముంచి ఆమె మనసును మార్చాడా?
నవ్వుతూ ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఆ టాక్సీ యొక్క ఇంకొక డోర్ తెరుచుకుంది. అందులో నుండి విశ్వం దిగాడు. గిరిధర్, దయచేసి డబ్బులు తీయకు, ఈసారి నేను ఇస్తాను అన్నాడు నవ్వుతూ. బాగా చూశావా? చూశాను రేఖ, వాడే. ఇదెలా సాధ్యం? మాధవి తన అన్నయ్య దగ్గర తన ప్రేమ వ్యవహారం చెప్పుంటుందా? చెప్పున్నా సాయంత్రం లోపే ఒప్పేసుకుని వాణ్ణి స్నేహితుడిగా చేసుకున్నాడా? ఉండొచ్చు, కానీ అది ఒక విధంగా మంచిదే కదా. ఎలా? వాళ్ళ అన్నయ్యకి విషయం తెలిస్తే విశ్వం వల్ల మాధవిని మోసం చేయటం కుదరదుగా. అలా చెప్పడానికి వీలు లేదు. మోసం చేయాలనుకునేవాడు ఎలాగైనా మోసం చేస్తాడు. కుసుమ సమాధానం చెప్పేలోపు హాస్టల్ గది తలుపును దబేల్మంటూ తోసుకుని మాధవి లోపలికి రావడం జరిగింది. రేఖ, నీ దగ్గర కొంచెం మాట్లాడాలి. అయితే నేను వెళ్తా అని లేచింది కుసుమ. రేఖ వద్దు అని చెప్పేలోపు అడావిడిగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది కుసుమ. మాధవి జాగ్రత్తగా తలుపులు మూసి వచ్చింది. రేఖకు ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుని రేఖను కళ్ళార్పకుండా చూసింది. పుట్టినరోజు శుభాకాంక్షలు. పొద్దున నేను లేచేటప్పటికే నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోయావు. నేను ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదు. అలాగా? ఎందుకు? నీకు తెలియదా అని అడిగేసి ఆమెనే దీర్ఘంగా చూస్తుంటే గబుక్కున తలదించుకుంది రేఖ. కొద్ది క్షణాలు ఇద్దరూ మాట్లాడుకోలేదు. తరువాత రేఖనే మాటలు మొదలుపెట్టింది. ఏదో మాట్లాడాలని చెప్పావు అన్నది. నేను ఏం మాట్లాడబోతానో నీకు తెలియదా? అదెలా? చెప్తేనే కదా తెలుస్తుంది. అంత యాక్టింగ్ వద్దు అంటూ ముందుకు వచ్చి రేఖ చేతిని గట్టిగా పట్టుకుంది మాధవి. నీకేమిటే సమస్య? ఎందుకే మళ్ళీ మళ్ళీ నా దారిలోకి వస్తున్నావు? నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావటం లేదు మాధవి. మళ్ళీ మళ్ళీ అదే అబద్ధం చెప్పకు అంటూ చెప్పి లేచిన మాధవి ఆమె చేతులు విడిచిపెట్టింది. నిన్న మా అన్నయ్యకు ఫోన్ చేసింది నువ్వే కదా? మీ అన్నయ్యతోనా? అవును, కానీ మాట్లాడలేదని చెప్పకు. అతని ఫోన్ తీసి చూశాను. నీ నెంబర్ నుండి కాల్ వచ్చింది. ఆ తర్వాత వాడు నన్ను చూడ్డానికి వచ్చాడు. దీనికి ఏమిటి అర్థం? మాధవి, నేను అదే అడుగుతున్నా. నీకేమిటి సమస్య? ఎందుకు నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు? నేను విశ్వం వైజాగ్ వెళ్ళటం నీకు నచ్చలేదు. దాన్నెందుకు ఇంత ప్లాన్ వేసి పాడు చేయాలి? నీకేమన్నా ప్రేమ ఓటమీనా? ఎవరు ప్రేమించుకున్నా నీకు నచ్చదా? నాకు దొరకని జోడీ ఎవరికీ దొరకకూడదని అడ్డు తగిలి ఆపుతున్నావా? మాధవి, ఆ విశ్వంను నాకు చాలా సంవత్సరాలుగా తెలుసు. మా అన్నయ్య అతను మంచి స్నేహితులు. నువ్వు అనుకునేటట్టు నేనేమి చిన్నపిల్లని కాను. బాగా ఆలోచించి అతన్ని ప్రేమిస్తున్నాను. అది నీకెందుకు నొప్పి పుడుతుంది? ఆ రోజులాగానే ఈ రోజు కూడా నువ్వు నన్ను మాట్లాడనివ్వటం లేదు మాధవి. దయచేసి ఒక్క నిమిషం నేను చెప్పేది కొంచెం విను. విన్నంతవరకు, నువ్వు మాట్లాడినంత వరకు చాలు అన్న మాధవి ఆమె కళ్ళల్లోకి తిన్నగా చూసింది. నాకు విశ్వం నచ్చాడు, అతనికి నేను నచ్చాను, అంతే. పద్ధతిగా మా ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకుంటాను. మేము సంతోషంగా జీవిస్తాం. నువ్వు తలుచుకున్నా దీన్ని ఆపే ఛాన్సే లేదు. నీ సంతోషాన్ని నేనెందుకు పాడు చేస్తాను? అదే నేను అడుగుతున్నా. ఎందుకు నువ్వు మా అన్నయ్యతో మాట్లాడావు? సినిమాల్లో లాగా నువ్వు మమ్మల్ని ఇద్దరినీ వేరు చేద్దాం అనుకుంటున్నావా? అది జరగదు. నీ మంచిగా చెప్తున్నా. దయచేసి నన్ను కాసేపు మాట్లాడనివ్వు.
ఈ డైలాగులన్నీ ఇంకెవరి దగ్గరన్నా పెట్టుకో. నేను యథార్థంగా ఆలోచించే అమ్మాయిని. నీ మొహమే చూడకూడదని వేరే హాస్టల్ కోసం వెతికాను. ఈ సమయంలో మంచి హాస్టల్ దొరకలేదు. ఇంకో రెండు మూడు రోజులే. దాని తర్వాత నీ కళ్లకు మా ప్రేమ దురద పుట్టదు. సరేనా? సరే, ఇక మీదట నీకు నా వలన ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. చాలా మంచిది, నేను వస్తాను. ఒక్క నిమిషం మాధవి. ఏమిటది? ఏదో ఒకరోజు నేను చెప్పేది వినకుండా వెళ్ళిపోయామేనని బాధపడతావు. అప్పుడు చాలా కృంగిపోతావు. ఇలా భయపెట్టే పనులన్నీ నా దగ్గర వద్దు. నీ పనేమిటో దాన్ని సరిగ్గా చేసుకో. లేదంటే ఇలా వెతుక్కుంటూ వచ్చి గదిలో మాట్లాడను. అందరి ముందు నిన్ను నిలబెట్టి అవమానపరుస్తాను. ఇదే నీకు చివరి హెచ్చరిక. వస్తాను. రేఖ అలాగే చూస్తూ ఉండిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.